మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
కార్మికుల సమస్యలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ, కార్మికులందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కార్మికులందరికీ సంక్షేమ పథకాలు పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు.
ఈరోజు ఇక్కడ మున్సిపల్ కార్యాలయం దగ్గర మున్సిపల్ కార్మికులు, అవుట్ సోర్సింగ్ కార్మికులు దాదాపుగా ఇరవై రోజుల నుంచి ఇక్కడ సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఇందులో వీరి డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా మూడు డిమాండ్లు. అవి జీతాలకు వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఇరవై వేలు ఇవ్వాలి. రెండో అంశం ఏంటంటే వీళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి. అలాగే మూడో అంశం ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు వీళ్ళందరికీ వర్తింపజేయాలా చేయాలి. మనం చూసుకున్నట్లయితే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం అని చెప్పి. అలాంటిది ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం ఇన్ఫ్లేషన్ అనేది ఏ స్థాయికి వెళ్ళిపోయిందో. అలాంటిది ఒక పదహైదు వేలతో, పదహారు వేలతో, పద్దెనిమిది వేలతో కుటుంబాలు ఎలా జరుగుతాయి? మీరే ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఒక దిక్కు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఈరోజు పాటించని దౌర్భాగ్య స్థితి మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. గతంలో ఉండబడిన ప్రభుత్వం కూడా కాలక్షేపం చేసి వీళ్లకు పెంచాల్సిన జీతాలు పెంచకుండా జీవో ముప్పై ఆరు ప్రకారంగా ఈ మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులు ప్రతి ఒక్కరికి ఇరవై ఇరవై ఆరు వేలు జీతం రావాల్సి ఉంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కమిటీల పేర్లతో కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఇదేం లక్షల ఏమన్నా లక్షల ఉద్యోగాల ఏమన్నా లక్షల రూపాయలు వస్తూ ఉన్నాయా? ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు అందట్లేదో చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే గతంలో ఉండబడిన ప్రభుత్వం ఎలాగో విఫలమైందని చెప్పి ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. ఈ రోజు ఉండబడిన ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ అందించే ఒకటో రెండో సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలు కూడా వీళ్లకు అందకుండే వీళ్ళు ఎలా జీవించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తల్లికి వందనం కానీ, అలాగే దీపం పథకం కానీ ఇలా కొన్ని పథకాలు చేస్తా ఉన్నారు. అవి కూడా వీళ్ళకి అందకుంటే వీళ్ళకి ఏమైనా మీరు లక్ష రూపాయల నెలకు జీతాలు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. అందుకనేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు కూడా వీళ్లకు వర్తింపజేసేలా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఒక ఇటువంటి కార్మికులకు భరోసా ఉండదు. కేవలం అవుట్ సోర్సింగ్కే పనేమో, వీళ్ళ అందరికంటే పర్మనెంట్ ఉద్యోగుల కంటే పని ఎక్కువ చేసేది అవుట్ సోర్సింగ్ కార్మికులు. కానీ వీళ్లకు వేతనాలు తక్కువ ఇచ్చి వీళ్ళకు భరోసా లేకుండా టెంపరీ కిందనే పరిగణిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, మున్సిపల్ ఈ కార్మికులకు, అవుట్ సోర్సింగ్ కార్మికులకు ఈరోజు పర్మినెంట్ చేయాల్సిందే, పర్మినెంట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు దాదాపు ఇరవై రోజులు మున్సిపల్ ఆఫీస్ వద్ద, కార్పొరేట్ ఆఫీసుల వద్ద నిరసన తెలిపి నిన్న ఆదివారం నిన్న శనివారం నైట్ అర్ధరాత్రి నుంచి సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో ఇంజనీరింగ్ మన పట్టణాలలో ప్రతి చోట సమ్మెకు రావడం జరిగింది. ఈ రోజు ప్రొద్దుటూరుకు సంబంధించి కూడా మన ఇంజనీరింగ్ కార్మికులు ఆ రాత్రి పన్నెండు నుంచే విధులు బహిష్కరించి ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇంకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము మా న్యాయమైన డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి అయ్యా, అలాగే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు పెంచండి. ఈ రోజు ఆప్కాసులో చేర్చినారే గాని కనీస వేతనం లేదు. ఆ కాలం ఆప్కాసు తీసేసామంటారు. ఒకవేళ తీసేస్తే కనీసం పర్మనెంట్ అయినా చేయండి అయ్యా అని అడుగుతున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు అయితే కోరటం లేదు. కనీస వేతనం ఈరోజు మార్కెట్కి పోతుంటే ఇంటిపాటికి ఏంది ధరలు ఆకాశం అంటుకున్నాయి. కనీసం మార్కెట్లో వెళ్ళి ఏదన్నా సరుకులు తెచ్చుకోవాలన్నా దాదాపు ఒక వెయ్యి పదిహేను వందలు అవుతుంది. ఈ రోజు ఏం తీసుకోవాలన్నా కూడా ధరలు ఎక్కినాయి. ఈడ జీతాలు చూస్తే కనీస వేతనం పదహైదు వేలు, పీఎఫ్ ఈఎస్ఐ కట్టి పదమూడు వేల చిల్లర చేతికి వస్తుంది. ఇదేనా ఈ కుటుంబం జరగాలంటే పదమూడు వేలతో ఏ విధంగా జరుగుతుందా? ఇదేనా ఈ గవర్నమెంట్? ఈ ఇక్కడ ఉన్న ప్రజలు కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజు మేము కొంతమంది అడుగుతున్నారు, ఎప్పుడు ఏందయ్యా అన్ని నీళ్ళు ఆఫ్ చేసి మీరు సమ్మె పోతారంటేనే అని చెప్పడం జరిగింది. వాళ్ళకు ఒకటే చెప్తున్నా ప్రజలకు, అమ్మా మా చేతిలో లేదు సమ్మె ఆగేది, రాష్ట్ర గవర్నమెంట్ చేతిలో ఉంది. వాళ్ళు సమ్మెకు ఆగాలంటే మా రాష్ట్ర నాయకులను చర్చలకు పిలిపించి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తే మేము సమ్మెకు విరమిస్తాం. అంతేగాని మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు ఈ సమ్మెలో మేము ఇట్లే కొనసాగుతాము. డ్యూటీలకు పోకుండా ఆబ్సెంట్ వేసుకొని ఈరోజు సమ్మె చేస్తున్నాం. ఇదైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజలు చెప్పి గుణపాఠం చెప్పి ఆ చర్చలకు పిలిపించి న్యాయమైన డిమాండ్లు తొందరగా పరిష్కారం చేయాలని కోరుతున్నాం. కామ్రేడ్.
గత నెల రోజుల నుంచి స్టేట్ వైడ్గా వివిధ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో పనిచేస్తున్నటువంటి నాన్ పిహెచ్ వర్కర్లు, అనగా ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, పంప్ హౌస్ ఆపరేటర్లు, వివిధ రకాలమైనటువంటి వర్కర్లు అందరూ తమ వేతనాలు పెంచాలని చెప్పి గత నెల రోజులుగా వివిధ కార్యక్రమాలుగా నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి అర్జీ పత్రాలు ఇస్తూ ఎమ్మెల్యేల గారికి, కమిషనర్ గారికి అందరికీ తెలియజేయడం జరిగింది. దీనిపైన గత ఇరవై ఎనిమిదో తేదీ చలో విజయవాడకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రులు కూడా త్వరగతిన క్యాబినెట్ మీటింగ్లో పెట్టి చర్చించి మీకు సముచిత న్యాయం చేస్తామని చెప్పి చెప్పినారు. గత రెండు రోజుల నుంచి కూడా మీడియాలో సానుకూలంగా ఉన్నది ప్రభుత్వము, ఆర్థిక శాఖతో చర్చించి మీకు చర్చలు సఫలమయ్యే విధంగా చేస్తామని చెప్తున్నారు. కానీ దాంట్లో ఏ జీవో ప్రకారం ఇస్తారు, ఎంతెంత వేతనాలు పెంచుతారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తారా చేయరా, ఆప్కాస్ ఉంటుందా రద్దు చేస్తారా, వయోపరిమితి లక్షల జీతాలు వచ్చే పర్మనెంట్ ఉద్యోగస్తులకేమో అరవై రెండు సంవత్సరాలు, పదివేలు పదహైదు వేలు జీతాలు పనిచేసే వర్కర్లకేమో అరవై సంవత్సరాలు, ఇది ఏ విధంగా న్యాయం అని చెప్పి పలు రకాలుగా అడిగినప్పటికీ దాని మీద ఎటువంటి సమాధానం లేదు. ఈ విధంగా ఈ ఈ తెలిపినటువంటి అన్నిటి మీద మాకు సానుకూలంగా సరైన జీవో కానీ ఏదైనా వచ్చేంత వరకు సిఐటియు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాను ఇలాగే కొనసాగిస్తున్నాము. గత రాత్రి అర్ధరాత్రి నుంచి నీటి సరఫరా సిబ్బంది, లైటింగ్ సిబ్బంది, అలాగే అన్న అన్ని రకాల నాన్ పిహెచ్ వర్కర్లు అందరూ తమ విధులకు గైహాజరై ఆబ్సెంట్ వేయించుకొని సమ్మె చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వము ఊరిక కాలయాపన చేయకుండా రాతపూర్వకంగా జీవో కానీ ఏదైనా తెలిపి ఆర్థిక శాఖతో త్వరగా చర్చలు జరిపి రాతపూర్వకంగా మాకు హామీ ఇవ్వవలసినదిగా కోరుచున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.